అందరికీ నమస్కారం. Anvikshiki® యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎప్పుడైనా ఆలోచించారా నాగపంచమి మరియు నాగ చవితికి మధ్య తేడా ఏమిటి అని? చాలామందికి ఇవి ఒకటే అనిపిస్తాయి, కానీ రెండిటికి చాలా లోతైన అర్థం ఉంది. నాగపంచమి అనేది వర్షాకాలంలో వస్తుంది. ఆ సమయంలో వర్షాల వలన పుట్టలు నీటితో నిండిపోతాయి, పాములు బయటకి వస్తాయి. మనుషులు పాములు దగ్గరగా ఉంటారు. అందుకే ఆ రోజు పాములను భయంతో కాదు, రక్షణ కోసం పూజిస్తాం. ఇక నాగుల చవితి చల్లని కార్తీక మాసంలో వస్తుంది. ఈ సమయంలో పాములు భూమిలోకి వెళ్తాయి, విశ్రాంతి తీసుకుంటాయి. అందుకే ఈ పూజ భయం కోసం కాదు, భక్తి మరియు గౌరవం కోసం మనం వారిని దివ్యశక్తులుగా ఆరాధిస్తాం. ఇప్పుడు పాలని ఎందుకు పోస్తామో తెలుసుకుందాం. సముద్రమథనం సమయంలో సర్పరాజు వాసుకి దేవతలకు తాడుగా ఉపయోగించారు. ఆ వృషణాలలో ఆయనకు చాలా వేడి, బాధ కలిగాయి. అప్పుడు దేవతలు పాలను ఉపయోగించి ఆయనను చల్లబరిచారు, గౌరవించారు. మనం పాలు పోస్తాం అంటే అది దైవిక సంఘటన గుర్తు చేసుకుంటూ వాసుకి దేవుణ్ణి ఆశీర్వాదం కోరడం. ఈ పూజ సర్పదోషం, పితృదోషం వంటి దోషాలను తొలగిస్తుంది. ఇది మన కుటుంబ రక్షణకు, సంతాన సౌఖ్యానికి ఎంతో శ్రేయస్కరం. నాగుల చవితి వచ్చిన రెండు రోజుల తర్వాత స్కందషష్ఠి వస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగదేవుడు విడదీయలేని వారు. పాము ఆయన దివ్యవాహనం. అందుకే ఈరోజు ఆయనను ఆరాధన పవిత్రమైన ఆరంభం.